హాయ్ ఫ్రెండ్స్, భారత స్వాతంత్ర్య సంగ్రామం అనగానే గాంధీ, నెహ్రూ పేర్లే గుర్తొస్తాయి. కానీ చరిత్రలో ఒక మలుపు ఉంది. అది సుభాష్ చంద్రబోస్ మరియు మహాత్మా గాంధీ విడిపోయిన ఘట్టం.
ఇద్దరికీ దేశభక్తి ఉంది, కానీ మార్గాలు వేరు. అసలు దేశం కోసం పోరాడుతున్న ఆ ఇద్దరు గొప్ప నాయకులు ఎందుకు విడిపోయారు? 1939లో వారి మధ్య ఏం జరిగింది? ఈరోజు ఆ DarkAndTruth చరిత్రను తెలుసుకుందాం.
Welcome to my channel TELUGU CHERITRA.
ఈ విభేదాలకు మూలం వారి స్వాతంత్ర్య సాధన పద్ధతుల్లో ఉంది. గాంధీజీ ఏకైక మార్గంగా అహింస, సత్యాగ్రహణంను నమ్మారు.
కానీ సుభాష్ చంద్రబోస్ మార్గం వేరు. ఆయన రాడికల్ ఆలోచనలతో అవసరమైతే సైనిక శక్తిని లేదా విదేశీ సహాయాన్ని ఉపయోగించి త్వరగా స్వాతంత్ర్యం సాధించాలని వాదించారు.
ముఖ్యంగా రెండవ ప్రపంచ యుద్ధం మొదలైనప్పుడు బోస్ బ్రిటిష్ వారి బలహీనతే మనకు అవకాశం అని తక్షణమే ఉద్యమం ప్రారంభించాలని పట్టుబట్టారు. గాంధీజీ మాత్రం యుద్ధంలో ఉన్న బ్రిటన్పై ఒత్తిడి తేవడం ధర్మం కాదనే వైఖరిలో ఉన్నారు.
ఈ విభేదాలు 1939లో త్రిపురి కాంగ్రెస్ అధ్యక్ష ఎన్నికల్లో పరాకాష్ఠకు చేరుకున్నాయి. గాంధీజీ బలపరిచిన పట్టాభి సీతారామయ్యపై బోస్ గెలుపొందారు.
ఈ ఓటమిని గాంధీజీ వ్యక్తిగత ఓటమిగా ప్రకటించడంతో రాజకీయ వాతావరణం మారింది. గాంధీజీ అనుచరులంతా కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ CWC నుండి రాజీనామా చేశారు.
గాంధీ మద్దతు లేకుండా వర్కింగ్ కమిటీని ఏర్పాటు చేయలేకపోయినా బోస్ పార్టీలో తన లక్ష్యాలు నెరవేరవని గ్రహించారు. ఇది ఒక విధంగా పార్టీలోని సీనియర్ నాయకుల నుండి బోస్పై వచ్చిన ఒత్తిడి.
ఈ అంతర్గత పోరాటంతో విసిగిపోయిన సుభాష్ చంద్రబోస్ దేశం కోసం వేరే మార్గంలో పోరాడాలని నిర్ణయించుకున్నారు. అందుకే 1939 ఏప్రిల్లో కాంగ్రెస్ అధ్యక్ష పదవికి రాజీనామా చేశారు.
కాంగ్రెస్ నుంచి బయటకి వచ్చి తమ భావజాలంతో ఫార్వర్డ్ బ్లాక్ పార్టీని స్థాపించారు. ఆ తరువాతే ఆయన విదేశాలకు వెళ్లి ఆజాద్ హింద్ ఫౌజ్ INA స్థాపించి సైనిక పోరాటానికి నాంది పలికారు.
ఈ ఘటనే బోస్ను ఒక రాజకీయ నాయకుడి నుండి అంతర్జాతీయంగా పోరాడే సైనిక నాయకుడిగా మార్చింది. వారి విడిపోవడం భారత స్వాతంత్ర్య పోరాటాన్ని రెండు వేరువేరు దిశల్లో నడిపింది.
ఈ చరిత్ర గురించి మీ అభిప్రాయం ఏంటి? బోస్ తీసుకున్న నిర్ణయం సరైనదేనా? కామెంట్ చేయండి. ఈ విశ్లేషణ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.